అయితే రాసిన తర్వాత ఇది కరెక్ట్ కాదు తెలియాలి కదా, అందుకోసం ఒక సన్నివేశాన్ని ఏర్పాటు చేశారు. ఏమిటా సన్నివేశం? రామచంద్రుడు ఒకనాడు అశ్వమేధయాగం అని ఒక పెద్ద కార్యక్రమం పెట్టాడండి. చాలామంది ప్రపంచంలో ఉండే ఋషులంతా అక్కడికి వచ్చారు, పెద్దలందరూ వచ్చారు. అలాంటి చోటకి వాల్మీకి రాసిన రామాయణాన్ని ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి ఓ ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారి పేర్లు కుశుడు, లవుడు అని వాళ్ళిద్దరికి పేర్లట. వీళ్ళిద్దరూ రాముడు కొడుకులే, కానీ అక్కడ పెరిగారు, వాల్మీకి ఆశ్రమంలో పెరిగారు వాళ్ళిద్దరూ కూడా. వాళ్ళిద్దరికీ వాల్మీకి నేర్పాడు తను రాసిందంతా. ఆ పిల్లలిద్దరినీ కూడా పంపించి, నాయనా జనాలందరికీ మీరు దీన్ని వినిపించండి, ఒకవేళ రాజుగారు కూడా వింటానంటే రాజుగారికి కూడా వినిపించండి, కానీ ఎవరి దగ్గర ఏ రకంగానూ కూడా మీరు తల వంచడానికి వీల్లేదు. ఎవరైనా మీరు ఈ పాటలు పాడుతుంటే చూసి ఏదో వచ్చి ఓ డబ్బులు ఇవ్వడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే అవన్నీ మనకెందుకయా, అంచేత అలాంటివే మనకు అక్కర్లేదు అని ఇట్లాగా వాళ్ళకి చేయాల్సిన హితబోధ చేసి ఆ పిల్లలిద్దరినీ కుశుణ్ణి లవుణ్ణి పంపిస్తే వారిద్దరూ వచ్చారు. ఆ అక్కడ జనాలందరూ ఉండే చోట పాడుతుంటే అందరికీ భలే ఆశ్చర్యం, కంటి ముందర ఎదురుకుండా సాక్షాత్కరిస్తున్నంత స్పష్టంగా, ఎక్కడ అస్పష్టత లేకుండా వాళ్ళు పాడుతుంటే విన్నవాళ్ళంతా పరవశించిపోయి కళ్ళ వెంట నీళ్లు కారుస్తూ అందులో మునిగిపోతూ రాజుగారికి చెప్పారు, రామచంద్రుడికి. ఆయనకి విందామనిపించింది. ఆయన కూడా పిల్లలిద్దరిని పిలిచాడు. ఏమయ్యా ఏంటి మీరేదో మంచి పాటలు పాడుతున్నారట? Yes sir. మరి పాడతారా అంటే ఓ ఎస్ సార్. పాడండి అయితే. రామచంద్రుడు తన కథని, తను చేసినటువంటి దాన్ని, తన పుట్టినప్పటి నుంచి తన అడవికి వెళ్ళి ఏం చేశాడో, ఎలా చేశాడో, ఎక్కడ చేశాడో, ఎవరితో కలిశాడో, ఎలా కలిశాడో, ఏమేమి మాట్లాడాడో, ఎందుకు మాట్లాడాడో, ఎవరెవరు ఎందుకోసం ఏం చేశారో అవన్నీ కూడా అందులో ఉన్నవన్నీ రామచంద్రుడు 27 రోజులు విన్నట్టండి. అవన్నీ విని కింద మీరు అకౌంట్లో ఆడిట్ చేస్తారా? మార్చి 30వ తారీఖు ఆడిట్ చేస్తారా చేయరా? ఇవన్నీ అకౌంట్ మీ ఆడిటర్స్ ఉంటారా? మీ అకౌంట్లన్నీ రాసిన తర్వాత ఏం చేస్తారు వాళ్ళు? దాని చివర స్టాంప్ వేసి ఒక మాట రాస్తారండి, ఆ యజమాని ఇచ్చిన పుస్తకాలని బట్టి మేము దీన్ని ఆడిట్ చేసి ఇస్తున్నాం. అకౌంట్లు కరెక్ట్ అని ఇవ్వరండి. తమాషా చూసారా? ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసును.
The whole thing is true to my knowledge according to the books submitted by them. మీరిచ్చిన పుస్తకాలని బట్టి మేము అది సవ్యంగా ఏ ఏ ఫిగర్లు ఎక్కడెక్కడ ఉండాలో చేసి ఇచ్చామే తప్ప మిగతా అకౌంట్స్ తోటి మాకేం పూచీ లేదు అని రాసిస్తారండి ఆడిటర్స్. ఎవరన్నా ఉంటే ఇక్కడ మీకు అందరికీ తెలుస్తుంది. మీరు రాసిన దాంట్లో కింద చూడండి, వాళ్ళు స్టాంప్ వేసి అట్లానే ఇస్తారు. మీరు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా అట్లానే ఇస్తారు. అంటే మీరు చేసినటువంటిది ఇది ఇంతే అని దాని కింద స్టాంప్ వెయ్యాలి. అక్కడ రామచంద్రుడి దగ్గర కుశలవులిద్దరూ కూడా 27 రోజుల పాటు వాల్మీకి భగవానుడు తమకి నేర్పినటువంటి రామాయణం అనే పాఠాన్ని వాళ్ళు పాడితే అది విన్న రామచంద్రుడు దాని క్రింద సంతకం పెట్టాడు, all this is true to my knowledge. ఈ పిల్లలు పాడిందంట వాస్తవమే, ఇందులో ఎక్కడ అసత్యము లేదు సుమా అని సంతకం పెట్టి ఇచ్చాడండి. అందుకది ప్రమాణమైంది. మిగతా వాడు ఎవడో చెప్తే మనం దాన్ని అంగీకరించాల్సిన అవసరం లేదు. ఒకటి వాల్మీకి చెప్పాడు, ఎవడు మెప్పు కోరి వాల్మీకి రాయలా, పుస్తకాలు ప్రింట్ చేసి అమ్ముకోవడం కోసం రాయలా, లేదు తను రాస్తే ఎవడో చూసి తన్ని పిలిచి 10 మందిలోనూ తనకు ఒక మర్యాద చేసి ఒక బిరుదిచ్చి ఒక మాల వేసి కిరీటం పెట్టి శాలువా కప్పి సత్కరిస్తారు సంభావనలు ఇచ్చి అని వాల్మీకి చేయలా. తనకి బ్రహ్మగారు ఏది ఎలా ఎంత చూపిస్తే ఆ చూసిన దానిని యథాతథంగా ఆయన రికార్డు చేసి.